ప్రతి ఇంటికి వెళ్ళి తడి చెత్త ఇట్లా ఇవ్వండి, మీరు ఆటోలలో ఇవ్వండి, లేదంటే మోటార్ సైకిల్ మీద తీసుకొచ్చి ఎక్కడో వేస్తే ఆ రోగాలు ఆ ఇంటి పక్క చుట్టూ పక్క ఉన్న పరిసర ప్రాంతాల ఇళ్ళకి ఇబ్బంది అవుతుంది. అదే మీ ఇంటి ముందు తీసుకొచ్చేసి మీకు ఎంత బాధ ఉండదు, అవతల ఇంటి ముందు వేసినా లేకపోతే ఎక్కడైనా కూడలి ప్లేస్లు వేసినా అదే రకమైన ఇబ్బంది వస్తుంది. కాబట్టి మనం కంపల్సరీగా రేపు 29వ తారీఖు programme with uniform compulsory 100% uniform అందరూ ఉండాలా. అందరం కలిసి మనం పనిచేసి మిర్యాలగూడ మున్సిపాలిటీని అభివృద్ధి భాగంలో చేర్చాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. మీరు వాళ్ళందరికీ ప్రజలకు ఒక అవగాహన కల్పించి ఈ 4 రోడ్లు కనుక మనం చేసుకుంటే రాబోయే రోజులలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజల సౌకర్యార్థం కోసం వచ్చిపోయే వాళ్ళకి కావచ్చు, వాళ్ళకు మంచి చేసిన విధంగా మిర్యాలగూడ మున్సిపాలిటీ అంటే నెంబర్ 1 మున్సిపాలిటీ అనే విధంగా లైటింగ్ వ్యవస్థలో కానీ, వాటర్ వ్యవస్థలో కానీ, డ్రైనేజ్ వ్యవస్థలో కానీ, రోడ్ల వ్యవస్థలో కానీ దగ్గర దగ్గర సుమారు మనకు ఇప్పుడు 70-80 కోట్లు రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు పనులు.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.